మన దేశంలో కుల వ్యవస్థకు సంబంధించి నిరంతరం పెద్ద చర్చ జరుగుతూ ఉంటుంది. మన రాష్ట్రంలో ప్రధానంగా రెడ్లు, కమ్మ రెండు కులాల వాళ్ళు రాజ్యాధికారంలోకి వచ్చారు. కాపులు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఒక వాదన తీసుకొచ్చి కాపు ఓట్లని గ్రాబ్ చేసుకోవడానికి, ఇటు బీసీల ఓట్లను గ్రాబ్ చేసుకోవడానికి ఒక పార్టీ, కాపు ఓట్లను గ్రాబ్ చేసుకోవడానికి ఒక పార్టీ, రెండు పార్టీలు ప్రయత్నిస్తూ ఉంటాయి. అయితే అసలు రెడ్డి అనే కులం ఉందా? రాయలసీమలో రెడ్ల కులానికి సంబంధించి ఎవరైనా సర్టిఫికెట్లో రెడ్డి అయితే కాపు అని మాత్రమే రాస్తారు, రెడ్డి అనే కులమే లేదు. తులసిరెడ్డి గారు, కాంగ్రెస్ నాయకుడు తులసిరెడ్డి గారు కూడా ఒక డిబేట్లో ప్రస్తావిస్తూ ఈ విషయం చెప్పారు. రాయలసీమలో రెడ్డి అనే ఒక పదం గౌరవ సూచకంగా చాలా మంది పెట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి అనంతపురం జిల్లాలో బలిజలు, కొంతమంది యాదవులు కూడా రెడ్డి అనే కులాన్ని తగిలించుకుంటారు. ఇప్పుడు కాంగ్రెస్ పిసిసి అధ్యక్షుడిగా చేసిన రఘువీరారెడ్డి కూడా ఆయన రెడ్డి కాదు, ఆయన యాదవ్. మన హైదరాబాద్లో పి జనార్దన్ Reddy కూడా రెడ్డి కాదు. ఈ రెడ్డి అనే పదం కొంత చిత్తూరు జిల్లాలో కొంతమంది కమ్మవాళ్ళు కూడా రెడ్డి అని తగిలించుకుంటారు. ఈ రెడ్డి అనే పదం ఒకప్పుడు గౌరవవాచకంగా సూచించబడింది అనే ఒక వాదన ఉంది. 1921లో బ్రిటిష్ వాళ్ళు ఈ కుల గణన చేశారు. వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే హిందూ మతంలో ఈ కుల విభజన అనేది ఒకటి ఉంది. ఈ కుల విభజన ఆధారం చేసుకొని కులాలని విడగొట్టేసి హిందూ మతం ఐక్యంగా ఉండకూడదు అనే ఒక ముఖ్య ఉద్దేశంతో కులగణన స్టార్ట్ చేశారు. వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు కూడా ఎక్కడ రెడ్డి అనే కులమే లేదు అందులో. ఇప్పుడు ఉదాహరణకి కాపు కులం ఉందంటే కాపు కులం యొక్క సమావేశం జరిగేటప్పుడు మనం అడ్వర్టైజ్మెంట్ చూస్తుంటాం. కాపు, ఒంటరి, తెలగ, బలిజ, ఈడిగ రకరకాల కులాలు ఉంటాయి. ఈ కులాలన్నింటిలో కూడా ఈ కాపు సంబంధించిన వాళ్ళు కానీ ఈ బలిజ, తెలగ ఇట్లాంటి వాళ్ళకి మధ్య పెళ్లి సంబంధాలు ఉండవు, ఆర్థిక వ్యత్యాసాలు ఉంటాయి, వృత్తిపరమైన వ్యత్యాసాలు కూడా ఉంటాయి. కొన్ని కొన్ని కులాలు కొన్ని ఏరియాలో శెట్టి బలిజ ఒక ఏరియాలో శెట్టి బలిజ అంటారు, మరొక ఏరియాలో అదే వృత్తి పాటిస్తున్న ఆ కులాన్ని గౌడగా వ్యవహరిస్తుంటారు. కొన్ని ఏరియాల్లో ఈడిగా అనే ఒక కులం బీసీలో ఉంటుంది. ఇలా రెడ్డి అనే కులం అనేది రాయలసీమలో లేదు. రెడ్డి కులస్తుడికి యొక్క కుల సర్టిఫికెట్లో కాపు అని మాత్రమే ఉంటుంది. 1921లో వాళ్ళు కులగణన చేసినప్పుడు కూడా ఆ కులగణన లిస్టులో ఎక్కడ రెడ్డి అనేది లేదు.